అధికారం పోతే మాత్రం చంద్రబాబు పల్లకి మోయడానికి అందరూ కదలి రావాలా మాజీ మంత్రి పేర్ని వెంకట్రామయ్య ప్రశ్నించారు చంద్రబాబు ఎవరికి ఏం చేశారని కదలి రావాలి అంటూ ఎద్దేవా చేశారు ప్రజలెందుకు రావాలో చంద్రబాబు చెప్పలేదన్నారు ఎంతసేపు సీఎం వైఎస్ ను దూషించడమే చంద్రబాబు పని అంటూ మండిపడ్డారు చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు కనిగిరి గుర్తుకు రాలేదా పద్నాలుగేళ్ల పాలనలో గ్రామాల్లో ఒక్క ఆఫీసైనా చంద్రబాబు కట్టారా చంద్రబాబు పాలనలో ఖర్చులు తగ్గించి ఆదాయం పెంచారా చంద్రబాబు ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పారు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో చెప్పాలి అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు చంద్రబాబు పవన్ చేసిందేమీ లేదు ఇప్పుడు అధికారంలోకి వస్తే ఏదో చేస్తామని చెప్తున్నారు అంటూ పేర్ని నాని ధ్వజమెత్తారు లక్షల కుటుంబాల్లో ఎన్ని ఎన్ని కోట్ల కుటుంబాలకంటే ఒక కోటి ఇచ్చారా కోటి ఇచ్చారా కోటి అరవై ఇచ్చారా పది లక్షలు ఇచ్చారా ఎవరికి ఇచ్చారు ఉద్యోగాలు అసలు ప్రభుత్వ ఉద్యోగాలు ఏం తీసుకున్నారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అది సచివాలయం ఉద్యోగం ఏ ఉద్యోగం కాదా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగమే కదా బేసిక్ ఎంత ఉంది మీ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మిగతా కార్యాలయాల్లో బేసిక్ ఎంత ఉంటుందో దాదాపు అంతే ఉంటుంది కదా ఒక లక్ష నలభై వేల మంది సచివాలయ ఉద్యోగులు నలభై వేల మంది ప్రభుత్వ ఆరోగ్య శాఖలో డాక్టర్ల దగ్గర నుంచి కింద స్థాయి ఉద్యోగస్తుల వరకు నలభై ఎనిమిది వేల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఈ ఉద్యోగాలు కాదా ఈ ఉద్యోగ కల్పన కాదా రెండు లక్షల పైచీలకు రెండు లక్షల సుమారుగా రెండు లక్షల ఉద్యోగాల్ని రాష్ట్ర ప్రభుత్వంలో నిరుద్యోగ యువతకి నింపటం లేదా ప్రైవేటు పరిశ్రమల స్థాపన ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించటం ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే మీ కళ్ళకు కనపడవు మీరు మాత్రం ఏమి చేయకుండానే అన్నీ చేసేసినట్టుగా ప్రజలు భ్రమించాలి ఎప్పటికప్పుడు మేము వస్తే ఇది చేస్తాం అంటే ఉండంగా మాత్రం ఏమి చేయరు చంద్రబాబు నాయుడు కానీ చంద్రబాబు నాయుడు గారి తోడు పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళకి అధికారం ఉన్నప్పుడు మాత్రం ఏమి చేయరు ఈ రాష్ట్రానికి ప్రజలకి అధికారం పోయినప్పుడు మాత్రం మీరు మాకు అధికారమేమి ఉండి అరిచేతిలో వైకుంఠం చెప్పిస్తాం మీకు అది ఇస్తాం ఇది ఇస్తాం ఉద్యోగాలు ఇస్తాం బంగారం ఇస్తాం ఇళ్ళు ఇస్తాం స్థలాలు ఇస్తాం సంపద సృష్టిస్తాం జగన్మోహన్ రెడ్డి గారు అంటే పరిపాలన బాధుడే బాధుడు అంట నిత్యావసర సరుకులు ధరం నిండి ఆకాశాన్ని అండుతున్నాయంట చంద్రబాబు నాయుడు గారిని ఒకటే ప్రశ్నిస్తున్నాం ఇవాళ మీకు హెరిటేజ్ కంపెనీ ద్వారా మీకు పొందినటువంటి షేర్ల ద్వారా ఏర్పడినటువంటి మీ వ్యాపారం బిగ్ బజార్ అనేటువంటి వెచ్చాలంటే కిరాణా సరుకులు ప్రొవిజన్ స్టోర్ వెచ్చాలు దొరికేటువంటి వంట నిత్యావసర సరుకులు దొరికేటువంటి బిగ్ బజార్ మీదే మీకు మీ భార్య గారికి మీ కొడుకు గారికి మీ కోడల గారికి మీ గారికి వాటాలు ఉన్న సంస్థ బిగ్ బజార్ బిగ్ బజార్లో దా తీసుకుందాం హైదరాబాద్లో ఏ రేట్లు ఉన్నాయి బెంగళూరు బిగ్ బజార్లో ఏ రేట్లు ఉన్నాయి కందిపప్పు రేట్ ఎంత ఉంది చెనకాయ నూనె రేట్ ఎంత ఉంది విజయవాడలో చెనకాయ నూనె రేట్ ఎంత ఉంది కందిపప్పు రేట్ ఎంత ఉంది బియ్యం రేట్ ఎంత ఉన్నాయి దా మీ బిగ్ బజార్లను చూద్దాం ఏ రాష్ట్రంలో అయినా సరే చంద్రబాబు ఉన్నటువంటి బిగ్ బజార్ దుకాణాలు చంద్రబాబు నాయుడు గారికి వాటా ఉంది ఆ షాపుల్లో చూద్దాం పదండి ఏమండి సార్ వీణు విలేకరులు హెరిటేజ్ దేంటో కలిసింది సార్ ఉన్నాయి రండి హైదరాబాద్ వెళ్దాం రండి మీరు మూత పడలేదు సార్ ఉన్నాయి సార్ షాపులు మొన్న కూడా ఎచ్చా కొనుక్కొచ్చి తీసుకెళ్లి చూపించాం బెంగళూరులో ఎచ్చాలు కొని తీసుకెళ్లి అనంతపురంలో చూపించాం మొన్న అనంతపురం మీటింగ్కి వెళ్తా మీ ఇట్లాగే తీసుకెళ్లి బిగ్ బా బెంగళూరులో బిగ్ బజార్లో కొనుక్కుని తీసుకెళ్లి చూపించాం ఇదిగో ఇది చంద్రబాబు నాయుడు దుకాణం అని చెప్పని హెరిటేజ్ సంస్థ దేంట్లో కలిసిందండి ఫ్యూచర్ సంస్థలు కలిసింది ఫ్యూచర్లో చంద్రబాబు నాయుడు హెరిటేజ్ కూడా ఫ్యూచర్ కంపెనీకి సంబంధించిన దాని కింద బదలాయింపు జరిగింది ఫ్యూచర్ హెరిటేజ్లో పాలు పెరుగు నెయ్యి మాత్రమే అమ్ముతారు ప్రస్తుతం అంతకుముందు అమ్మే అమ్మేవాళ్ళు పాల ప్యాకెట్ రేట్ ఎంత ఉంది నెయ్యి కేజీ ఎంత ఉంది హెరిటేజ్లో బెంగళూరులో ఎంత ఉంది హైదరాబాద్లో ఎంత ఉంది అదే మూడు వందల అరవై మూడు వందల డెబ్బై కదా అర కేజీ నెయ్యి పాల ప్యాకెట్ లీటర్ అదే ముప్పై ముప్పై రెండు రూపాయలే కదా ఎక్కడైనా అదే ఉంది కదా ఏ ఆంధ్రప్రదేశ్లో రేట్ ఏమైనా తక్కువ ఎక్కువ అమ్ముతున్నావా లేదా మీరు ఏమైనా తక్కువ అమ్ముతున్నారా మీ హెరిటేజ్ దాంట్లో పోనీ తేడాలు ఉన్నాయా బెంగళూరుకి హైదరాబాద్కి విజయవాడలో మీ మీ షాపుల్లో మీ హెరిటేజ్ పాల ప్యాకెట్లు ఏమైనా తక్కువ రేట్లకు అమ్ముతున్నారా పోనీ నెయ్యి ఏమైనా వ్యత్యాసం కనబడుతుందా ఆంధ్రప్రదేశ్కి బెంగళూరుకి అక్కడికి ఇక్కడికి ఏమైనా అంటే మరి వ్యత్యాసం ఉంటే మీ దుకాణాల్లోనే ఉండాలి కదా తేడాలు లేవు కదా అంటే పచ్చి మోసపు మాటలు దగా మాటలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కిరాణా సరుకులు పెరిగినాయి అని చెప్పని పోనీ రామోజీరావు గారు మీ మీ మాటలని రామోజీరావు గారు కూడా తప్పుడు రాతలు రాస్తున్నాడు కదా ప్రియా ఉత్పత్తులు తయారు చేసే దాంట్లో ఆంధ్రప్రదేశ్లో మీ పచ్చళ్ళు ఒడియాలు అప్పడాలు అన్ని అమ్ముతున్నారు కదా అన్ని అమ్మందేముంది అమ్మే దాంట్లో హైదరాబాద్లో మీ ప్రియా ప్రియా పచ్చళ్ళు రేట్ ఎంత ప్రియా శనగపూడి రేట్ ఎంత ప్రియా కందిపూడు రేట్ ఎంత ప్రియా అప్పడాల రేట్ ఎంత బెజవాళ్ళు రేట్లు ఎంత ఏం తేడా ఉన్నాయా ఎందుకు తేడా ఉండలేదు తేడా ఉండాలి కదా ఇటువంటి అబద్ధపు మాటలు విషపు మాటలు విషం చెమ్మటం బురద చెమ్మటం పనిగా పెట్టుకుని ఇవాళ లేని దాన్ని సృష్టించటం ప్రచారం చేసి ఈనాడు జ్యోతి టీవీ ఫైవ్ ఈటీవీ మహా టీవీ ఇట్లాంటి టీవీలు పేపర్ల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి మీద అసత్యాలని విషాన్ని అక్షర రూపంలో వార్తల రూపంలో చిమ్మి ఈ రకమైనటువంటి తప్పుడు మాటలు మాట్లాడుతున్నది వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పి మాట్లాడుతున్నాను ఇవాళ ఆయన మాట్లాడతాడు ఎక్కడ చూసినా రైతు ఆత్మహత్యలు అంటే ఈ నాలుగేళ్లలో విఘ్నత ఉండాలి ఎక్కడ చూసినా రైతు ఆత్మహత్యలు ఎక్కడ జరుగుతుంది ఒకసారి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వర్షం పడకుండా ఎక్కడన్నా ఏ జిల్లాలన్నా ఉందా పంటలు పండకుండా